ఈ వీడియోలో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన తాళపు చెవులను గురించి మనం తెలుసుకుందామా? మొదటిగా యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాజైన దావీదు ఇంటి తాళపు చెవి గురించి వ్రాయబడి ఉన్నది. దావీదు ఇంటి తాళపు చెవి యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నది. రెండవదిగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులను గురించి వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుతో మాట్లాడుతూ పరలోక రాజ్యపు తాళపు చెవులు పేతురికిచ్చేదను అని పలికారు. మూడవదిగా లూకా సువార్త పదకొండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో జ్ఞానమును తాళపు చెవి గురించి చెప్పబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రోపదేశకులతో మాట్లాడుతూ మీరు జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకొని పోయిరని, నిత్య జీవములోనికి వారు ప్రవేశించరు, ప్రవేశించు వారిని అడ్డగిస్తారని చెప్పారు. నాలుగవదిగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మరణము పాతాళ లోకముల తాళపు చెవుల గురించి వ్రాయబడి ఉన్నది. ఐదవదిగా ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో అగాధం యొక్క తాళపు చెవి గురించి వ్రాయబడి ఉన్నది. ఇంకా బైబిల్ గ్రంథంలో తాళపు చెవులను గురించి ఎక్కడెక్కడ ప్రస్తావించబడిందో మీకు తెలిస్తే వెంటనే నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. Praise the Lord.